Welcome to our channel. August మాసం రాబోతుంది. ఆగస్టులో 4వ తేదీన అమావాస్య తర్వాత శ్రావణ మాసం మొదలు కాబోతుంది. ఈ యొక్క అమావాస్య తర్వాత నుంచి కూడా శ్రావణ మాసం ఈ రాశుల వారికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. శ్రావణ మాసం అమావాస్య అంటే హరియాలి amavasya august 4 ఆదివారం వస్తుంది. ఈ రోజున అమావాస్య తేదీ ఆగస్టు 3వ తేదీ మధ్యాహ్నం 3:50 నుంచి ఆగస్టు 4వ తేదీ సాయంత్రం 4:42 వరకు ఉంటుంది. ఈ యొక్క అమావాస్య నాడు సిద్ధి యోగము, పుష్య నక్షత్రం కలిసి రాబోతూ ఉన్నాయి. ఈ రోజు జరిగే గ్రహగతుల రీత్యా ఈ యొక్క అమావాస్యను చుక్కల అమావాస్య అని కూడా అంటారు. ఈ యొక్క అమావాస్య నుంచి రాశుల వారికి అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. మాసాలన్నింటిలోని శ్రావణ మాసం అత్యంత పవిత్రమైన మాసం. అందులోని శ్రావణ సోమవారం ఇంకా విశిష్టమైనది. ఇది చాలా పవిత్రమైనది జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. పరమశివుడి అనుగ్రహంతో కొంతమంది అదృష్టవంతులు అవుతారు. ఎంతో ప్రత్యేకమైనటువంటి శ్రావణం నిలుస్తుందని చెప్తున్నారు. ఏ రాశుల వారికి కలిసి రాబోతుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. రాబోయేటటువంటి శ్రావణ మాసంలో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. మొత్తం కూడా ఈ రాశి వారికి శుభయోగంగా ఉంటుంది. అదృష్టం తోడవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పరమేశ్వరి అనుగ్రహం ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం చూస్తారు. శ్రమతో తప్ప ప్రగతికి బాటలు వేస్తారు. శివలింగానికి అభిషేకం చేయడం వల్ల కూడా మరింత అభివృద్ధిలోనికి వస్తాయి. అదేవిధంగా నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ మాసంలో పూర్తి చేసేస్తారు. నలుగురి యొక్క ఆదరణ పొందుతారు. మీకు ఇది ఒక అద్భుత తరుణమని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి కూడా అవుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి మతపరమైన ఆసక్తి విషయాలు పెరుగుతూ ఉంటాయి. తిరోగమనంలో ఉన్నటువంటి శని 8వ ఇంట్లో ఉంటాడు. ఇది జీవితంలో ఆరోగ్య సంబంధ సవాళ్ళిస్తూ ఉంటుంది. ఆరోగ్యంపై కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఆలోచించిన నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా ఏ పని చేసినా పనుల మీదే కోరుకున్న విజయాలను ఇవ్వబోతూ ఉంది. మీకు కెరీర్లో కూడా గొప్ప యోగాలు రాబోతూ ఉన్నాయి. రాబోయేటటువంటి రోజులన్నీ కూడా మీ జీవితంలో కొత్త అడుగులు వేస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశుల వారికి రుణబాధ నుంచి కూడా విముక్తి పొందడానికి అవకాశం అనేది ఎక్కువగానే కనిపిస్తూ ఉంది. బంధుమిత్రుల దర్శనం చేస్తారు. ఉద్యోగం నుండి కూడా ఎంతో అనుకూలతలు రాబోతూ ఉన్నాయి. ధనములందు, కుటుంబ వృత్తి జీవితం నుండి వృద్ధి కలుగుతుంది. మనోధైర్యం పెరుగుతుంది. విద్య గోష్ఠి కలుగుతుంది. వృత్తి వ్యాపారంలందు కూడా అభివృద్ధి చోటు చేసుకుంటూ ఉంటారు. అభివృద్ధి మనోల్లాసంగా ఉంటుంది. మీ యొక్క ఇంటిలో అనుకూలతలు పెరుగుతాయి. ధన వ్యయం కలుగుతుంది. అకారణంగా కలహాలు, భయములు కలుగుతూ ఉంటాయి. కాబట్టి నిరుత్సాహపడనవసరం లేదు. ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి రాబోయేటటువంటి శ్రావణ మాసం ఎంతో విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తుంది.
మీ ఇంటి వాతావరణం తేలిగ్గా మరియు ప్రేమతో నింపుతుంది మరియు మొత్తం పరస్పర సామరస్యాన్ని కూడా పెంచుకుంటారు. అదేవిధంగా కుజుడు రెండవ ఇంటి పూర్తి దృష్టిని కలిగి ఉంటాడు. ఇది కుటుంబ సభ్యుల మధ్య కొంత ఒత్తిడిని పెంచుతుంది. ఈ యొక్క వ్యక్తుల ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడినట్లయితే ఎంతో అనుకూలంగా ఉంటుంది. రెండవ ఇంట్లో బుధుడు శుక్రుడు సంపద కూడబెట్టడంలో సహాయపడతాడు మరియు మీరు మొత్తం బ్యాంక్ బ్యాలెన్స్ నిండుతుంది. పదివింట్లో ఉన్న గ్రహాలు కుజుడు మరియు బృహస్పతి కూడా వివిధ మార్గాల ద్వారా డబ్బు ప్రవాహాన్ని మీకు ఇవ్వబోతూ ఉన్నారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. నిరంతరం కూడా సమస్యతో ముందుకు అడుగులు వేయబోతూ ఉన్నారు. తర్వాత రాశివారు మకర రాశివారు. మకర రాశి వారికి కూడా సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వేరే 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 వారి వద్ద చిక్కుకుపోయిన ధనం ఈ మాసంలో దానికి చేరుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా విరివిగా పాల్గొంటారు. లక్ష్మీదేవి పరమేశ్వరి అనుగ్రహంతో జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆనందంగా సంతోషంగా జీవిస్తారు. ముఖ్యంగా ఏ పని చేసినా పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది. గతంలో మొదలు నిలిచిపోయిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ధనలాభంలో కుటుంబ వృద్ధి కలుగుతుంది. పుణ్యక్షేత్రాలను కూడా సందర్శన చేస్తారు. మీ యొక్క కుటుంబంలో కూడా బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. విద్య యందు అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఆదాయంలో వృద్ధి కలుగుతుంది. ఈ యొక్క మకర రాశి వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య వైరములు తొలగిపోతాయి. మీ యొక్క ఇంటిలో అద్భుతమైన వాతావరణం కలుగుతుంది. ఏళ్ళనాటి శనితో బాధపడుతున్న వారు అనుకూలమైన శుభ ఫలితాల కోసం కాకులకు బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలు వేస్తూ ఉండండి. ఈ యొక్క మకర రాశి జాతకులకు అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. వివిధ సందర్భాల్లో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. రెండవ ఇంట్లో మరియు తిరోగమన స్థితిలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగుపడతాయి. హెచ్చుతగ్గులతో నిండి ఉండి శుక్రుడు మీకు అద్భుతమైన ఫలితాలను కూడా ఇవ్వబోతూ ఉన్నాడు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే దేవగురు బృహస్పతి అంగారకుడితో పాటు ఐదు ఇంట్లో ఉంటాడు. ఇది వ్యక్తులు వారి యొక్క విద్యలో కష్టపడి పనిచేసేలాగా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. తద్వారా అధ్యయనంలో ఏకాగ్రత ఉన్న వ్యక్తులకు సహాయపడుతుంది. ఈ వ్యక్తులు అవసరమైన శక్తికి సరైన స్థాయిలో ముందడుగు వేస్తారు. ఇతరుల పనులతో శక్తిని వృధా చేయకుండా కుటుంబ జీవితం కోసం స్థిరంగా ఉంటారు. రెండవ ఇంటి అధిపతి అయిన శని రెండు ఇంట్లో తిరోగమన స్థితిలో ఉంటాడు కాబట్టి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ ఇంటిలో కుటుంబ వాతావరణం అంతా కూడా మెరుగుపడడానికి అవకాశం ఉంది. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పై అవుతుంది. ఆరోగ్యపరంగా కూడా వ్యక్తులు అద్భుతమైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మకర రాశి వారికి అద్భుతమైన ఫలితాలు త్వరలోనే ఉంటాయి. కుంభరాశి వారు. ఈ యొక్క కుంభరాశి వారికి కూడా శ్రావణ మాసం మొత్తం కూడా ఎంతో అద్భుతంగా సంతోషమైన జీవితం ఉండబోతూ ఉంది. పరమేశ్వరుడు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వీరిని కోరికలన్నీ నెరవేరుతాయి. వ్యాపారస్తులకు తమ వ్యాపారాలని ఇతర ప్రాంతాల్లో విస్తరిస్తారు. ఉద్యోగంలో పురోగతి లభించడంతో పాటు సీనియర్లు ఉద్యోగం నుండి పై అధికారి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ యొక్క పనితీరుపై ప్రశంసలు పొందుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. పరమేశ్వరుడికి అభిషేకం చేయడం వల్ల సంపూర్ణంగా కలిగి వస్తుంది. అన్ని పనుల్లోనూ కూడా మీదే పైచేయి అవడానికి అవకాశం అనేది ఉంది.
కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి కుటుంబనందు దాయాదుల వల్ల తిరాతి లభిస్తుంది. ధనములో వృద్ధి కలుగుతుంది. అనుకూలమైన శుభ ఫలితాలు కలుగుతాయి. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. కుటుంబములందు శుభకార్యప్రాప్తి కలుగుతుంది. వాహనముల్లో నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. నూతన వ్యాపారం ప్రారంభిస్తారు. భోగభాగ్యాలు కలుగుతాయి. ధనలాభాలు కలుగుతాయి. ఏలినాటి శని ప్రభావంతో ఉన్నవారు అనుకూలమైన శుభ ఫలితాల కోసం బెల్లంతో చేసిన రొట్టెలను తయారు చేసి గోమాతకు సమేత ఐశ్వర్యకాళి అమ్మవారిని పూజిస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. కుంభరాశి వారికి మీ యొక్క దయా స్వభావంతో ముందడుగు వేసి కీర్తి ప్రతిష్టలు పొందేటటువంటి కాలం త్వరలోనే రాబోతుంది. ఈ యొక్క కుంభరాశి వారికి ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీకు కెరీర్లో గొప్ప యోగాలు రాబోతూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి కూడా ఇది ఒక అద్భుతంగా ఉండబోతూ ఉంది. పరమశివుడు మీ యొక్క అదృష్టాన్ని ఇప్పుడు ప్రసాదించబోతూ ఉన్నారు. కెరీర్లో చాలా కష్టపడి పనిచేస్తారు. కష్టానికి సంబంధించిన ఆహ్లాదమైన ఫలితాలు పొందుతారు. మీ యొక్క ఉద్యోగంలో మీ ప్రతిష్ట బలపడుతుంది. చాలా కష్టపడి పనిచేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని పనులు కూడా పూర్తి చేస్తారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. ఏ పని చేసినా ఆ పని మీదే పైచేయి అవుతుంది. ప్రేమ బంధంలో కూడా బంధమైనటువంటి యోగాలు ఏర్పడతాయి. అనుకూలమైన శుభ ఫలితాలు ఏర్పడతాయి. శని దృష్టి మీపై ఉండటం వలన మీకు కెరీర్లో గొప్ప యోగాలు రాబోతూ ఉన్నాయి. ఎవరైతే కొత్త వాహనం కొనుగోలు చేస్తారో ఆస్తి కోసం ఎవరైనా యోగాలు ఏర్పడతాయి. మీ ప్రేమ సంబంధంలో బలహీనతలన్నీ తొలగిపోయి కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణం అని చెప్పుకోవచ్చు. నిజమైనటువంటి ప్రేమ ఏంటో ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నారు. ఈ రాశికి చెందినటువంటి శుక్రుడు నాలుగింట్లో ఉంటాడు. శని దాని దృష్టిని కలిగి ఉండడం వలన మీకు ఏ పని చేసినా సమస్యలన్నీ తొలగిపోతాయి. శుక్రవారం నాడు మెడలో స్ఫటికాహారాన్ని ధరించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.